వచ్చింది.
అందరికీ నమస్కారం. భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ భారతీయులందరికీ ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, అదేవిధంగా ఆరోగ్యపరంగా కానీ, విద్యాపరంగా కానీ, ఆహారపరంగా కానీ భద్రత కల్పించాలనే ఉద్దేశంతో కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాయి. కానీ మనిషి, మానవుడు తన అవయవాలన్నీ సక్రమంగా ఉన్నప్పుడే విద్యాపరంగా అయితేనేమి, ఆరోగ్యపరంగా ఉన్నప్పుడు విద్యాపరంగా ముందుకు పోవాలన్నా, ఉద్యోగరీత్యా కష్టపడాలన్నా, జీవితంలో ముందుకు పోవాలన్నా శరీరంలోని అవయవాలు చాలా ముఖ్యం. చెవి కానీ, కళ్ళు కానీ, నోరు కానీ, కాళ్ళు కానీ, చేతులు కానీ. భగవంతుని సృష్టిలో ఇది ఏది లోపించినా మానవుడు తన జీవితంలో ముందుకు పోవాలంటే, ఈ సమాజంలో బ్రతకాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అందువల్ల ఈరోజు దీన్ దయాళ్ సర్వన్ ఫౌండేషన్ మన భారతదేశంలో ఎవరైతే వినికిడి సమస్య ఉందో, వినికిడి వల్ల విద్యార్థి దశ నుండి చెవిటివారై విద్యలో వెనుకబడి తమ జీవితాల్లో వెనుకబడుతున్నారు. కాబట్టి వాళ్ళందరికీ ఎక్కువగా విద్యార్థులకు, పిల్లలకు ప్రాముఖ్యత ఇచ్చి, అదేవిధంగా వృద్ధులకు కానీ మధ్య వయస్సులకు కానీ చెవి సమస్య ఉన్న వారిని ఒక క్యాంప్ రన్ చేసి ఆ సమస్య నుండి బయటపడాలనే ఉద్దేశంతో ఒక ఉద్యమంగా పనిచేస్తుంది ఈ ఫౌండేషన్. ఈ ఫౌండేషన్ యొక్క సహకారంతో కుప్పంలో తయారు చేయాలనేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వచ్చాము. ముఖ్యమంత్రి గారు క్యాంప్ రన్ చేసి దీన్ని అమలు చేయవలసిందిగా ఆదేశించడంతో స్థానిక నాయకులతో, కడా అధికారులతో చర్చించి 19వ తేదీ, 20వ తేదీ కుప్పం ఏరియా హాస్పిటల్ నందు క్యాంపు పెట్టడం జరిగింది. కాబట్టి నియోజకవర్గంలోని పిల్లలైతేనేమి, విద్యార్థులైతేనేమి, పెద్దలైతేనేమి, వినికిడి సమస్య ఉన్న వాళ్ళందరూ తప్పకుండా ఏరియా హాస్పిటల్కి రావాలి. అదేవిధంగా వచ్చిన వారికి డాక్టర్సు అన్ని టెస్టులు చేసి తర్వాత వాళ్ళు ఏ అభ్యర్థికి ఏ విధంగా ట్రీట్మెంట్ ఇవ్వాలని నిర్ణయించి, అదేవిధంగా ఏ పరికరాలు అందజేయాలనేసి నిర్ణయించి, దాన్ని పైవారి దృష్టికి తీసుకొని వెళ్ళి ఆమోదం చేసుకొని దగ్గరలో మళ్ళీ ఆ పరికరాలు ఇవ్వడానికి సిద్ధం కావడం జరిగింది. కాబట్టి సామాన్యులు, పేదవారు ఒక్కొక్కరు 20,000, 30,000, 40,000 పెట్టి ఆ పరికరాలు కొనుక్కునే పరిస్థితుల్లో లేదు. కాబట్టి నియోజకవర్గంలో అందరూ ఎవరైతే సమస్య ఉన్నారో వాళ్ళందరూ రేపు ఏరియా హాస్పిటల్కి వచ్చినట్లయితే కుప్పం ఏరియా హాస్పిటల్కి రిజిస్ట్రేషన్ చేసుకొని టెస్టులు చేసి అతి సమీపంలోనే దగ్గరలోనే నెక్స్ట్ క్యాంప్కి మీకు పరికరాలు అందివ్వడం జరుగుతుంది. కాబట్టి స్థానిక నాయకులు కానీ, అధికారులు కానీ, సచివాలయ సిబ్బంది కానీ, అదేవిధంగా హెల్త్ సిబ్బంది కానీ అందరూ గ్రౌండ్ లెవెల్లో గ్రామాల్లో మీరందరూ ఈ సమస్యని వాళ్ళకి తెలియజేసి రేపు వాళ్ళని ఈ క్యాంపుకు పంపి తీసుకొని వచ్చి పుణ్యం కట్టుకోవాలనేసి, వాళ్ళ అభివృద్ధికి పాటుపడాలనేసి ముఖ్యమంత్రి గారి యొక్క ఆశయాన్ని, ప్రధానమంత్రి గారి యొక్క ఆశయాన్ని మనం సాధించడంలో సహకరించాలనేసి మిమ్మల్ని కోరుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. వాటిలో భాగంగా నా సహకారం నేను చేయాలనేసి ఈ క్యాంప్ రన్ చేయాలనుకున్నాము. ఎక్కడైనా ఏ జిల్లాలో అయినా స్టేట్ అయినా దేశమంతా ఈ ఫౌండేషన్ చేస్తుంది కాబట్టి ఎక్కువ ఎక్కడైనా ఉంటే తప్పకుండా మరొకసారి అవకాశం తీసుకొని ఈ వీరి యొక్క సహకారంతో, మా ఎన్జిఓ ఆర్డిఎస్ యొక్క సహకారంతో తప్పకుండా ఈ క్యాంపులు చేసి అందరికీ సహకరిస్తామని, సద్వినియోగం చేసుకోవాలనేసి అందరినీ కోరుకుంటున్నాము. జై హింద్. అందరికీ నమస్కారం.
సార్, ఇది ఓన్లీ వచ్చి మన కుప్పం నియోజకవర్గం మాత్రమే కదా సార్?
అంటే ప్రస్తుతము కుప్పం నియోజకవర్గంలో పెట్టడం జరిగింది.
రేపు? ఓకే.
రాబోయే కాలంలో ఇంకా వివిధ నియోజకవర్గాల్లో కూడా దీన్ని విస్తరించి అందరికీ వినికిడి సమస్య లేని ఆంధ్రప్రదేశ్గా చేయాలనే ఉద్దేశంతో కృషి చేస్తున్నాము. మొట్టమొదట హెల్త్ మినిస్టర్ యొక్క నియోజకవర్గంలో ఒకసారి జరిగింది.
కుప్పంలో
ఇది మూడవ క్యాంపు మన రాష్ట్రంలో. ఇది అయిన తర్వాత కూడా ఇంకా ఎక్కడైనా అవసరం ఉండే గుర్తించి వాటిలో కూడా క్యాంపు అంటే ఇది కొద్దిగా గ్యాప్ ఇవ్వాల్సి వస్తుంది ఒక నెల. ఆ విధంగా ఇచ్చిన తర్వాత పై లెవెల్లో ఢిల్లీలో దీని యొక్క వాళ్ళ దృష్టికి తీసుకొని వెళ్ళి, అధిష్టాన వర్గ దృష్టికి తీసుకొని వెళ్ళి పర్మిషన్ తీసుకొని, ఎందుకంటే ఒక క్యాంప్ రన్ చేయాలంటే 100 మంది వస్తే 30 లక్షలు ఖర్చు అవుతుంది, 200 మంది అయితే 60 లక్షలు ఖర్చు అవుతుంది, ఖర్చుతో కూడుకున్నది.
20 లక్షలు.
కాబట్టి తగిన నిధులు కేటాయించుకొని మళ్ళీ ఇంకా కొన్ని క్యాంపులు రన్ చేయాలనేసి నిర్ణయించుకున్నాము. అందువల్ల ఇది ఒక కుప్పానికే పరిమితం కాదు, ప్రస్తుతం ముఖ్యమంత్రి యొక్క ఆదేశాల మేరకు ప్రస్తుతానికి కుప్పంలో స్టార్ట్ చేయడం జరిగింది.
ప్రస్తుతం కుప్పం నియోజకవర్గం.
ఇది విస్తరిస్తూ రాబోయే కాలంలో వేరే నియోజకవర్గాల్లో కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుందని అందరికీ సమన్వయంతో తెలియజేస్తున్నాము. జై Hind, జై హింద్.
Okay, thank you sir.